ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము రెండవ అధ్యాయము. వైశాఖమాస దానములు ఫలితములు. నారద మహర్షి అంబరీష మహారాజుతో మరలా ఇట్టనెను. అంబరీష మహారాజా, వినుము. విష్ణు ప్రీతికరమగుటచే మాధవమాసమని వైశాఖమునందురు. వైశాఖమాసముతో సమానమైన మాసము లేదు. కృతయుగమంతటి ఉత్తమ యుగము లేదు. వేద సమానమైన శాస్త్రము లేదు. గంగాజలమునకు సాటియగు జలము లేదు. జలదానముతో సమానమైన దానము లేదు. భార్యాసుఖముతో సమమైన సుఖము లేదు. వ్యవసాయము చేయుట వలన వచ్చు ధనమునకు సాటి అయిన ధనము లేదు. జీవించుట వలన వచ్చు లాభమునకు సమమైన లాభము లేదు. నిరాహారముగా చేసిన తపమును మించిన తపము లేదు. దానము చేయుట వలన వచ్చు సుఖమునకు సాటి అయిన సుఖము లేదు. దయా సమానమైన ధర్మము లేదు. భోజన తృప్తితో సమమైన తృప్తి, వ్యవసాయముతో సమమైన వ్యాపారము, ధర్మ సమమైన మిత్రుడు, సత్యసమమైన కీర్తి లేవు. ఆరోగ్యముతో సమానమగు అభివృద్ధి, శ్రీ మహావిష్ణు సముడైన రక్షకుడు, వైశాఖ సమమైన మాసము లేవని కవులు వర్ణించుతున్నారు. శేషసాయియగు శ్రీ మహావిష్ణువునకు వైశాఖ మాసము మిక్కిలి ప్రియమైన మాసము. ఇట్టి మాసమును వ్రతమును పాటింపక వ్యర్థముగా గడిపినవాడు ధర్మహీనుడగుటయే కాక పశుపక్షాది జన్మలనందుతున్నాడు. వైశాఖమాస వ్రతమును పాటింపనివాడు చెరువులు తవ్వించుట, యజ్ఞయాగాదులను చేయుట మున్నగు ఎన్ని ధర్మకార్యములు చేసినను వైశాఖమాస వ్రతమును పాటింపనిచో ఇవి అన్నీయు వ్యర్థములగుచున్నవి. వైశాఖ వ్రతమును పాటించువానికి మాధవార్పితములు గావించి భక్షించిన ఫలాదులకు శ్రీ మహావిష్ణువు సాయుధ్యము కలుగును. అధిక ధనవ్యయము చే చేయదగిన వ్రతములు ఎన్నియో ఉన్నవి. అట్లే శరీరమునకు క్లేశమును కలిగించు వ్రతములను ఎన్నియో ఉన్నవి. ఆ వ్రతములన్నీయు తాత్కాలిక ప్రయోజనములను కలిగించును. అంతియే కాదు, పునర్జన్మను కలిగించును, అనగా ముక్తినీయవు. కానీ నియమపూర్వకమైన వైశాఖమాస ప్రాతకాల స్నానము పునర్జన్మను పోగొట్టును, అనగా ముక్తిని ఇచ్చును.
అన్ని దానములు చేసినచో వచ్చు పుణ్యము, సర్వతీర్థముల యందు స్నానము చేసిన వచ్చు పుణ్యము వైశాఖ మాసమున జలదానము చేసినంతనే వచ్చును. జలదానము చేయునట్టి శక్తి లేకున్నచో అట్టి శక్తి కల మరి ఒకరిని ప్రబోధించినచో అట్టివానికి సర్వసంపదలు కలుగును, హితములు చేకూరును. దానములన్నింటినీ ఒకవైపునను జలదానమును మరొక వైపునను ఉంచి తూచినచో జలదానమే గొప్ప తెగును. బాటసారుల దప్పిక తీరుటకై మార్గమున చలివేంద్రము నేర్పరిచి జలదానము చేసినచో వాని కులములోని వారందరూ పుణ్యలోకములనందుదురు. జలదానమును చేసిన వారు విష్ణులోకమునందుదురు. చలివేంద్రము నేర్పరచుటచే బాటసారులు సర్వదేవతలు పితృదేవతలు అందరూ సంతృప్తులు ప్రీతి నుండి వరములిత్తురు. ఇది నిస్సంశయముగా సత్యము సుమా. దప్పిక గలవాడు నీటిని కోరును, ఎండ బాధపడినవాడు నీడను కోరును, చెమట పట్టినవాడు విసురు కొనుటకు విసనకర్రను కోరును. కావున వైశాఖ మాసమున కుటుంబ సహితుడైన బ్రాహ్మణునకు జలమును, నీరు కల చెంబును, గొడుగును, విసనకర్రను దానమియ్యవలెను. నీటితో నిండిన కుంభమును, ఉదకుంభమును దానమియ్యవలెను. ఇట్లు దానము చేయని వాడు చాతక పక్షి జన్మించును. చాతకమను పక్షి భూస్పర్శ కలిగిన నీటిని తాగిన చనిపోవును. కావున మబ్బు నుండి పడుతున్న నీటి బొట్టులను కింద పడకుండా ఆకాశముననే తాగి ఉండును. ఆ నీరే దానికి జీవనాధారమని ఆహారమని కవులు వర్ణింతురు. దప్పిక గలవానికి చల్లని నీటినిచ్చి ఆదరించిన వానికి కొన్ని రాజసూయ యాగములు చేసినంత పుణ్యం ఫలము కలుగును. ఎండకు డసిన వానికి బ్రాహ్మణునకు విసనకర్రతో విసిరి ఆదరించిన వాడు పక్షిరాజై త్రిలోక సంచార లాభమునందును. అట్లు జలమునీయని వారు బహువిధములైన వాతరోగములచే పీడితులగుదురు. ఎండకుడసిన వానికి విసురుటకు విసనకర్ర లేనిచో పైబట్ట ఉత్తరీయముతో విసిరినవాడు పాపవిముక్తుడై విష్ణు సాయుధ్యమునందును. పరిశుద్ధమైన మనస్సుతో భక్తితో తాటియాకు విసనకర్రనిచ్చినను సర్వ పాపవిముక్తుడై బ్రహ్మలోకమునందును. అలసటను వెంటనే పోగొట్టునంటి విసనకర్ర దానమీయనివాడు నరకలోక బాధలనంది భూలోకమున తిరిగి పాపాత్ముడై జన్మించును. గొడుగును దానము చేసినచో ఆది భౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మిక దుఃఖములు నశించును. విష్ణుప్రియమైన వైశాఖమున గొడుగు దానమియ్యని వాడు నిలువ నీడలేనివాడై పిశాచమై బాధపడును.
వైశాఖ మాసమున పాదుకలను దానమిచ్చినవాడు యమదూతలను తిరస్కరించి విష్ణులోకమును చేరును. మరియు ఇకలోకమున మరియు ఇహలోకమున బాధలను పొందడు, సర్వసుఖములను అందును. చెప్పులు లేక బాధపడువానికి, చెప్పులు లేవని అడిగిన వానికి చెప్పులను దానము చేసిన వాడు బహుజన్మలలో రాజగును. నిరాధారులకు బాటసారులకు ఉపయోగించున్నట్లుగా అలసట తీరునట్లుగా మంటపము మున్నగు వారిని నిర్మించిన వాని పుణ్య పరిమాణమును బ్రహ్మయును చెప్పజాలడు. మధ్యాహ్న కాలమున అతిథిగా వచ్చిన వానికి బ్రాహ్మణునికి ఆహారమిచ్చి ఆదరించినచో అనంత పుణ్యము కలుగును. అంబరీష మహారాజా, అన్నదానము వెంటనే తృప్తిని కలిగించు దానము అత్యుత్తమము. కావున అన్నదానముతో సమానమైన దానము లేదు. అలసి వచ్చిన బాటసారికి వినయ మధురముగా కుశలమడిగి ఆదరించిన వాని పుణ్యము అనంతము. ఆకలి గలవానికి భార్య, సంతానము, గృహము, వస్త్రము, అలంకారము మున్నగునవి ఇష్టములు కావు, ఆవశ్యకములు కావు. అన్నము మాత్రము ఇష్టము, ఆవశ్యకము. కానీ ఆకలి తీరినచో ఇవి అన్నీయు భార్యాదులు ఇష్టములు ఆవశ్యకములు అగును. అనగా అన్నము భార్య అనగా అన్నము భార్యామున్నగు వారి కంటే ముఖ్యమైనది, ప్రశస్తమైనది. అట్టి అన్నదానము అన్ని దానముల కంటే ఉత్తమమైనదని భావము. కావున అన్నదానముతో సమానమైన దానము ఇంతకు ముందు లేదు, ముందు కాలమున కూడా ఉండబోదు. వైశాఖ మాసమున బ్రాహ్మణునికి జలదానము, ఛత్రదానము, విజనదానము, పాదుకాదానము, అన్నదానము మున్నగు వానిని చేయని వారు పిశాచమై ఆహారము దొరకక తన మాంసమునే భక్షించునట్టు దురవస్థ పొందుదురు. కావున అన్నదానము మున్నగు వారిని యథాశక్తిగా చేయవలెను. రాజా, అన్నమును పెట్టినవాడు తల్లిని తండ్రిని తన ఆదరణమున్నగు వానిచే మరిపించును. కావున త్రిలోకవాసులందరూ అన్నదానమునే సర్వోత్తమమైన దానమని మెచ్చుతున్నారు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు కేవలము జన్మనిచ్చిన అన్నదాతలు మాత్రమే. కన్నందులకు అన్నము పెట్టవలసిన నైతిక బాధ్యత వారికి కలదు. కానీ అన్నదానము చేసి జీవితమును నిలిపినవాడు తల్లిదండ్రుల కంటే కూడా నిర్వ్యాజమైన ఉత్తమ బంధువు. నిజమైన తల్లియు తండ్రియు అన్నదాతయే. కావున అన్నదాత సర్వతీర్థ దేవతా స్వరూపుడు, సర్వదేవతా స్వరూపుడు.
సర్వధర్మస్వరూపుడు. అనగా అన్నదానమును అన్ని తీర్థములు వానిలో స్నానము చేసిన పుణ్యము, సర్వదేవతలు వారిని పూజించిన ఫలము, సర్వధర్మములు అన్ని ధర్మములను ఆచరించిన ఫలము కలుగునని భావము. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.